మీలో అద్భుత శక్తి ఉందని తెలుసా? ప్రతి మనిషిలో అద్భుతమైన శక్తి దాగి ఉంది. ఆ శక్తిని గుర్తించడం మొదటి లక్షణం. అది మన అంతరంగంలో దాగి ఉంది అన్న సత్యాన్ని అంగీకరించడం రెండవ లక్షణం. మీలో ఉన్న భయం ఏంటో తెలుసా? అసలు నా వల్ల అవుతుందా, నా వల్ల కాదేమో అనే ప్రశ్న మీలో మొదలవడం. ఈ ప్రశ్నకు మీ అంగీకారంతో సమాధానం ఇవ్వకండి. ఈ భయం నిజం కాదు అని గుర్తించండి. ఈ భయం కేవలం మీ ఊహతో మాత్రమే మొదలైంది. ఆ భయాన్ని మీ ఊహలోనే చెడిపేయొచ్చు. ఓడిపోతాననే భయం గెలవాలనే కోరికను చంపేస్తుంది. నేను ఏదైనా చేయగలను అనే ఒక్క మాటతో మీ ఆత్మవిశ్వాసాన్ని నిర్మించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, సైకిళ్ళు బాగు చేసుకునే రైటు సోదరులు విమానాన్ని కనిపెట్టారు. 10వ తరగతికి సమానమైన మెట్రికులేషన్ మాత్రమే చదువుకున్న ధీరూభాయ్ అంబానీ తాను చనిపోయే లోపే లక్ష కోట్ల ఆర్థిక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. ఇలా ఎందరో వారి యొక్క ఆత్మవిశ్వాసంతో వాళ్ళ సామ్రాజ్యాన్ని నెలకొల్పారు. ఒక్కసారి మీ శక్తి సామర్థ్యాలను గుర్తించండి. అందరూ ఏం చేస్తారంటే ఇతరుల శక్తి సామర్థ్యాలను అంచనా వేస్తూ తమని తాము తక్కువగా ఊహించుకుంటారు. ఈ అనుమానాలు అలాగే అనవసరమైన భయాలు మిమ్మల్ని లక్ష్య సాధన వైపు అడుగులు వేయకుండా అడ్డుపడతాయి. సో మీ భయానికి విరుగుడు మీ ఆత్మవిశ్వాసం. మీ ఆత్మవిశ్వాసాన్ని ఒక కంకణంగా కట్టుకోండి. మీ ఆత్మవిశ్వాసమే మీ అద్భుత శక్తి. కాదంటారా? Thank you universe.